చాలా రోజుల తర్వాత Kuwait లో శుక్రవారం సెలవు తీసుకోవడం అయితే జరిగింది. నేను వచ్చి దగ్గర దగ్గరగా సంవత్సరం పైన అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకుంది రెండే రెండు సెలవులు, ఇది రెండోది అనమాట. సో ఎందుకు ఈరోజు లీవ్ తీసుకున్నాను అని అంటే Avatar Fire and Ash movie చూడడానికి. మనం చూసేదే తక్కువ సినిమాలు, కాకపోతే ఆ తక్కువ సినిమాల్లో కూడా కొన్ని సెలెక్టెడ్ సినిమాలు మాత్రమే చూస్తాం అనమాట మనం. ఇదే అనమాట మూవీ థియేటర్ వచ్చేసరికి. దీని పేరు 1954 ఫిలిం హౌస్. అక్కడ కనిపిస్తుంది కదా Avatar Fire and Ash అను ఇంకా హోమ్ అలోన్ సినిమాస్ అయితే రన్ అవుతున్నాయి. సో ఇది వచ్చేసి అల్కూత్ మాల్ అనమాట. సో ఇక్కడే ఉంది థియేటర్ ఫాహిల్ అనే ఏరియాలో. చెప్పాను కదా మనం చూసేదే తక్కువ సినిమాలు అని చెప్పి, అందులో చూసేది కూడా రజనీకాంత్ సినిమాలు లేదా విజయ్ తలపతి మార్వెల్ సినిమాలు లేదంటే ఇంకా ఈ అవతార్ సాగా, ఇవి మాత్రమే మనం చూసేది. ఇది వచ్చేసరికి మూవీ థియేటర్ అనమాట. నేను బుక్ చేసుకుంది స్టాండర్డ్. దీని ప్రైస్ వచ్చేసరికి దగ్గర దగ్గర 1200 రూపాయలు పడింది. సో ఎవరూ లేరు, సినిమాకు కూడా దగ్గర దగ్గర ఓ 14 మందే వచ్చారు. సో ఇది వచ్చేసరికి మూవీ థియేటర్ లోపల అనమాట. ఇక్కడ అదే ఓల్డ్ స్టైల్ మ్యూజిక్ ప్లేయర్స్ ఉంటాయి కదా, సో అది ఇక్కడ మ్యూజిక్ ప్లే అవుతుంది. ఈ రోజు ఫ్రైడే కాబట్టి షో టైం వచ్చేసరికి 1:45 అనమాట. కరెక్ట్ 1:45కే స్టార్ట్ చేశాడు మూవీ అయితే. ఫస్ట్ వచ్చేసరికి అనకొండ ట్రైలర్ వేసాడు, దాని తర్వాత అవతార్ వెంటనే స్టార్ట్ చేశాడు అనమాట. 1:45కి స్టార్ట్ అయిన మూవీ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 5:10కి ఎండ్ అయింది. టోటల్ రన్ టైం వచ్చేసరికి 3 hours 17 minutes అనమాట. మూవీ పూర్తి చేసుకుని అయితే బయటకు వచ్చేసాను. మూవీ అయితే బాగుంది, అంటే ఆ విజువల్స్ కోసం అయితే వెళ్ళొచ్చు. నార్మల్గా చూడటం కంటే 3Dలో చూడటం ఇంకా బెటరు. కాకపోతే ఇక్కడ టికెట్ ప్రైస్ ఎక్కువ కాబట్టి నార్మల్లో చూశాను. యాక్టింగ్ వచ్చేసరికి అందరూ బాగా చేశారు. అండ్ చార్లీ చాప్లిన్ మనవరాలు ఉంది కదా, చంపేసింది ఆమె అయితే యాక్టింగ్. ఒకసారి అయితే చూడొచ్చు.